tollywood అయినా బాలీవుడ్ అయినా సినీ ఇండస్ట్రీలో వారసత్వ బలం ఎంతో అవసరం. అది ఎంత ఉంటే ఇండస్ట్రీలో దూసుకుపోవడం అంత ఈజీ అవుతుందని చెప్పడంలో సందేహం లేదు. అది ఉంటే ఎంట్రీ ఈజీ అవుతుంది. అవకాశం కోసం స్వయంగా తాము కష్టపడవలసిన పని లేదు. తండ్రులు తాతలు వేసిన పునాదులుంటాయి కాబట్టి వారు చాలా ఈజీగా వెళ్ళొచ్చు. ఇదే కోవలో hero srikanth తనయుడు roshan నిర్మలా కాన్వెంట్ సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. నాగార్జున నిర్మించిన ఆ చిత్రంలో ఏ కుర్రాడైతే బాగుంటుందని ఆలోచించి roshan ని హీరోగా తీసుకున్నారు. అప్పటికే చైల్డ్ ఆర్టిస్ట్గా రుద్రమ్మదేవి సినిమా చేసిన అనుభవం కూడా ఉంది. అలా నిర్మలా కాన్వెంట్లో మెయిన్ లీడ్ అయ్యాడు. ఆ తర్వాత పెళ్లి సందడితో హీరోగా మారిన సంగతి తెలిసిందే. కానీ ఇంతవరకు సోలో హీరోగా మాత్రం ఎదగలేకపోయారు. hero లుక్ ఉంది, ప్రామిసింగ్ యాక్టర్గా పేరుంది, ప్రతిభావంతుడు, ఇలా అన్నీ ఉన్న ఇండస్ట్రీలో రాణించలేకపోతున్నారు అన్నది వాస్తవం. ప్రస్తుతం మోహన్ లాల్ నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం వృషభాలో నటిస్తున్నారు. అలాగే చాంపియన్ అనే మరో సినిమాలో కూడా చేస్తున్నారు. కానీ సోలోగా అవకాశాలు మాత్రం సాధించలేకపోతున్నారు. దాదాపు ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు roshankanakala కూడా. రాజీవ్ కనకాల సుమాల తనయుడిగా roshan డివో ఐడెంటిటీ ఉంది. తల్లిదండ్రులకు ఇండస్ట్రీలో మంచి ఇమేజ్ ఉంది, కావాల్సినన్ని పరిచయాలున్నాయి. కానీ ఇవేవి roshan ని బిజీ నటుడిగా మార్చలేకపోతున్నాయి. బబుల్ గమ్తో పరిచయమైన roshan కు తొలి సినిమా ఆశించిన ఫలితాలను ఇవ్వలేదు. ప్రస్తుతం మోగ్లీ అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమాపై ఎలాంటి బజ్ కూడా లేదు. మరోవైపు purijagannadh తనయుడు ఆకాష్ కూడా కొత్త అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నారు. కానీ ఫలించడం లేదు. ఫోర్ బజార్ తర్వాత పూర్తిగా ఖాళీ అయిపోయారు. 3 ఏళ్లుగా అవకాశాల కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు, కానీ రావడం లేదు. అటు పేపర్ బాయ్తో బ్లేమ్ లైట్లోకి వచ్చిన santhoshshoban క్లిక్ అవుతారు అనుకుంటున్న సమయంలోనే డౌన్ఫాల్ మొదలైంది.